టెక్సాస్లోని ఒక నిశ్శబ్దమైన ఇంట్లో రాత్రి భయంకరమైన రహస్యం మొదలైంది. గర్భిణి మహిళ యాభై ఏడు కత్తిపోట్లతో హత్య, ఆపై ఎలక్ట్రిక్ వైరుతో గొంతు నలిమి చీకట్లో మాయమైన హంతకుడు.
ఒక పద్నాలుగేళ్ల అబ్బాయి, ముఖంలో అమాయకం, కానీ కళ్ళల్లో దాచిన చీకటి. ఇతని పేరు Chance Moseley. బాధితురాలు Nita Moseley, Chance Moseley వాళ్ళ అమ్మ. నితా తన జీవితాన్ని మళ్ళీ ప్రారంభించాలని కోరుకుంది. అప్పటికి ఆమె పదిహేడు వారాల గర్భిణి. కొత్త జీవితం, కొత్త ఆశలు.
ఛాన్స్ చిన్ననాటి నుంచే కష్టాలు ఎదుర్కొనేవాడు. బయటకి నిశ్శబ్దంగా కనబడిన లోపల కోపం, ద్వేషం ఉండేది. అతని స్నేహితులు చెబుతూ ఉండేవారు, అతను ఎప్పుడు దూరంగా ఉండేవాడని.
ఆ రోజు రాత్రి, రెండు వేల పదహైదు సెప్టెంబర్, లామార్క్, టెక్సాస్. ఛాన్స్ అకస్మాత్తుగా అదుపు కోల్పోయాడు. తన తల్లి నితాని యాభై ఏడు సార్లు కత్తితో పొడిచి, ఆపై ఎలక్ట్రిక్ వైరుతో గొంతు నలిమాడు.
చంపిన తర్వాత భయపడకుండా స్నానం చేసి తల్లి ఫోన్లోని సిమ్ తీయడంతో పోలీసులు ట్రాక్ చేయలేరు అని చూసుకున్నాడు. ఆ తర్వాత ఏమి జరగనట్టు స్నేహితులతో కారులో వెళ్ళిపోయాడు.
నితా శవం బయటపడినప్పుడు పోలీసులు షాక్ అయ్యారు. సాక్ష్యాలు అన్ని ఛాన్స్ వైపే చూపించాయి. అతనిని పట్టుకున్న తర్వాత అతడే అన్నాడు, నేను పొడిచిన తర్వాత ఆమె బాధలో ఉంది కాబట్టి గొంతు నులిమి చివర పెట్టాను.
ఇది Chance Moseley కథ. తల్లి ప్రాణం తీసిన కుమారుడు.